శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం railway Bitragunta south central railway Mazdoor union ఆధ్వర్యంలో south central railway Mazdoor union general secretary మరియు AIRF treasurer comrade CH Shankarrao, south central railway divisional secretary comrade M లీలాల ఆదేశాల మేర 19/9/1968వ సంవత్సరం AIRF ఆధ్వర్యంలో వన్ డే టోకెన్ పని గంటలు, అలవెన్సులు ఇవ్వాలని నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చారు.
చేయాలి. 8వ పే కమిషన్ ఆలస్యం చేస్తున్న సర్కార్ డౌన్ డౌన్, సర్కార్ డౌన్ డౌన్.
ఆ నిరసన హింసాత్మకంగా మారి 8 మంది రైల్వే కార్మికులు పోలీసుల కాల్పుల్లో మరణించారు.
8వ పే కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలి. సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్. సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్.
ప్రభుత్వ వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ నిరసనలు చేపట్టడం వలన 5500 మంది కార్మికులను అరెస్టు చేసి జైలుకు పంపడం జరిగిందని, పోలీసుల కాల్పుల్లో చనిపోయిన 8 మందికి జోనల్, డివిజనల్ స్థాయి మజ్దూర్ యూనియన్ నాయకులు నిరసనలు తెలియజేస్తూ 8వ వేతన సవరణ commission ఏర్పాటు చేసి సంవత్సరం కావస్తున్నప్పటికీ నేటి వరకు Chairman కానీ కమిటీ సభ్యులను నియమించకపోవటం ఎంతో బాధాకరంగా ఉందని నిరసనలు తెలియజేస్తూ
హెచ్ఎంఎస్ జిందాబాద్. హెచ్ఎంఎస్ జిందాబాద్. కామ్రేడ్ శంకర్రావు గారి నాయకత్వం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఏఆర్ఎఫ్ఐ కావచ్చు, SCRMU కావచ్చు, పోరాటాల పురిటి గడ్డ. ఏ గవర్నమెంట్ ఉన్నా, అది ఎన్డీఏ కావచ్చు, ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఈ రోజు ఎన్డీఏ ఉంది. ఏ గవర్నమెంట్ ఉన్నా కార్మికుల హక్కుల కోసం పోరాడే యూనియన్, ఏకైక union South Central Railway Mazdoor Union, South Central Railway Mazdoor Union, South Central Railway Mazdoor Union. కాబట్టి ఇప్పుడు కొత్తగా చేరిన ఎంప్లాయీస్కి ఏంటంటే, ఏంటి పే కమిషన్ అసలు ఎందుకు చేయాలంటే, డిఏ ఇస్తున్న మార్గం పోయిన పే కమిషన్ 2013లో ఏర్పాటు చేసి 2016లో ఇచ్చారు.
ఇండియన్ మెన్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ నాయకులు ఆల్ ఇండియన్ మెన్
3 సంవత్సరాల ముందే ఏర్పాటు చేశారు. మరి ఇప్పుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఏదో ఎలక్షన్లు ఉన్నాయని, ఢిల్లీ ఎలక్షన్లు, బీహార్ ఎలక్షన్లు ఉన్నాయని హడావిడిగా నిర్ణయం తీసుకొని ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పేసి చేతులు దులుపు సరిపోదు, కమిటీ ఏర్పాటు చేయాలా, కమిషన్ ఏర్పాటు చేయాలా అని ఏఆర్ఎఫ్ఐ, SCRMU డిమాండ్ చేస్తూ
మజ్దూర్ యూనియన్ సంయుక్త సౌత్ సెంట్రల్ రైల్వే అన్ని బ్రాంచుల్లో కార్మికులు నిరసనలు తెలియజేస్తూ 8వ
పోరాటాలు చేస్తున్నారు. ఎప్పుడైనా ఏఆర్ఎఫ్ఐ రెండంచెల పద్ధతిని ఏర్పాటు చేస్తున్నారు.
వేతన సవరణ బిల్లు త్వరగా పరిష్కరించాలని రైల్వే ఉన్నతాధికారులను కోరారు.
ప్రకారం ఈరోజు ధర్నా కార్యక్రమం జరుగుతుంది. జోనల్లో శంకర్రావు గారు, డివిజన్లో
పై కార్యక్రమంలో
లీలా మేడం గారు, ఇంకా అదేవిధంగా మా division secretary Kameswara Rao గారు ఈరోజు ధర్నా జరుగుతుంది.
బిట్రగుంట మజ్దూర్ union chairman Maddiboina Venkatasekhar, secretary CH Venkateswarlu, committee సభ్యులు, కార్మికులు పాల్గొన్నారు.
మన వాళ్ళందరూ తెలియజేస్తున్నారు. కానీ ఈ పే కమిషన్ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పటిదాకా చైర్మన్ కానీ కమిటీ మెంబర్లు కానీ చేయకపోవడం చాలా దురదృష్టం మనకి. ఆల్రెడీ పే కమిషన్ అంటే 2013లో పే కమిషన్, మామూలుగా పే కమిషన్ రెండు సంవత్సరాల ముందే ఏర్పాటు చేయాలా. కానీ ఈ ఎన్డీఏ గవర్నమెంట్, మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం కార్మికులకు మంచి చేసే ప్రభుత్వం కాదు. అందుకనే ఇన్ని రోజులు లేట్ చేస్తుంది. కాబట్టి మన కార్మికులందరూ ఆల్ ఇండియా రైల్వే మెన్ ఫెడరేషన్కి సపోర్ట్ చేస్తూ మజ్దూరియన్కి సపోర్ట్ చేసి ఈ పే కమిషన్ కోసం మనం ఎన్నో రోజులు కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి తొందరగా పే కమిషన్ తీయాలంటే మీ కొత్తగా వచ్చిన కార్మికులు కూడా మజ్దూరియన్కి సపోర్ట్ చేయాలి. మీ మద్దతు తెలిపితే తొందరగా పే కమిషన్ మనం అందరం నిరసన తెలియజేయాలని సౌత్ సెంట్రల్ మజ్దూర్ ప్రకారం ఈ రోజు ధర్నా కార్యక్రమం జరుగుతుంది. జోనల్లో శంకర్రావు గారు, డివిజన్లో లీలా మేడం గారు ఇచ్చిన ఆదేశాలు మా డివిజన్ సెక్రటరీ కామేశ్వరరావు గారు ఈరోజు ధర్నా జరుగుతుంటే మన వాళ్ళందరం తీసుకెళ్ళి చేయమన్నారు. కానీ ఈ పే కమిషన్ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పటిదాకా చైర్మన్ కానీ కమిటీ మెంబర్లు కానీ చేయకపోవడం చాలా దురదృష్టం మనకి. ఆల్రెడీ పే కమిషన్ అంటే 2013లో పే కమిషన్, మామూలుగా పే కమిషన్ రెండు సంవత్సరాల ముందే ఏర్పాటు చేయాలా. కానీ ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం కార్మికులకు మంచి చేసే ప్రభుత్వం కాదు. అందుకనే ఇన్ని రోజులు లేట్ చేస్తుంది. కాబట్టి మన కార్మికులందరూ ఆల్ ఇండియా రైల్వే మెన్ ఫెడరేషన్కి సపోర్ట్ చేస్తూ మజ్దూరియన్కి సపోర్ట్ చేసి ఈ పే కమిషన్ కోసం మనం ఎన్నో రోజులు కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి తొందరగా పే కమిషన్ తీయాలంటే మీ కొత్తగా వచ్చిన కార్మికులు కూడా మజ్దూరియన్కి సపోర్ట్ చేయాలి. మీ మద్దతు తెలిపితే తొందరగా పే కమిషన్ మనం అందరం నిరసన తెలియజేయాలని సౌత్ సెంట్రల్ మజ్దూర్
ఫ్రెండ్స్, ఈరోజు 19/9/1968వ తేదీ AIRF ఆధ్వర్యంలో ఒక central government employees, railway employees కలిసి వన్ డే టోకన్ స్ట్రైక్ పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమం
రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కూడా
హింసాత్మకమైంది. ఒక 8 మంది రైల్వే కార్మికులు పోలీస్ కాల్పుల్లో మరణించారు. మన పని గంటలు, అలవెన్స్లు ఇవ్వాలని ఆ రోజు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. దాన్ని ప్రభుత్వం వ్యతిరేకరించి అన్ని చోట్ల ఒక 5500 మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ఒక పోలీస్ కాల్పుల్లో 8 మంది చనిపోయారు. దానికి నిరసనగా వాళ్ళకి నివాళులు అర్పించే దాని గురించి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం అయింది. అదేవిధంగా 8వ వేతన సవరణ కమిషన్ ప్రకటించారు. ఇంతవరకు సంవత్సరం గడిచినా కానీ దాని చైర్మన్ కానీ సభ్యులను కానీ నియమించలేదు. ఈ విధంగా డిలే చేయడాన్ని నిరసిస్తూ All India Railway Man Federation ఆధ్వర్యంలో South Central Railway Mazdoor Union సంయుక్తంగా మన సౌత్ సెంట్రల్ రైల్వేలో అన్ని బ్రాంచుల పరిధిలో ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది ప్రభుత్వానికి. అందువల్ల వెంటనే మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ ఈ 8th pay commission ఏర్పాటు చేయడంలో జాప్యాన్ని ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం.
ఫోటో అందరూ బాగా కనపడండి, బాగా బాగా వెడల్పు చేయండి, బాగా కొద్దిగా కొద్దిగా.
పెట్టాడు. ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు?
ఈ కార్యక్రమంలో మన All India Pension Association మరియు రైల్వే కార్మికులందరూ కలిసి పాల్గొనడం జరిగింది. అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ
మీ పేరు చెప్పండి. మీ పేరు, డిజిగ్నేషన్, పేరు, designation.
CH Venkateswarlu, secretary, Mazdoor Union, Bitragunta.
Railway Mazdoor union general secretary Shankarrao గారి ఆదేశాలు మరియు డివిజనల్ సెక్రటరీ లీలా మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎస్ఎస్సి పీవే బిట్రగుంట యందు పే కమిషన్ మీద మేము ఇవాళ నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. ఈ వెంటనే పే కమిషన్ వెంటనే నియమించాలి, కమిటీ నెంబర్లు వెంటనే నియమించాలి. 1-1-2026 నుంచి పే కమిషన్ అమలు చేయాలని ఈ నిరసన కార్యక్రమం తెలియజేసుకుంటున్నాను. దయచేసి గవర్నమెంట్ ఈ ఆలకించి పే కమిషన్ని వెంటనే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. Mazdoor Union, All India Railway Federation.
అన్నా.